నమస్తే అండి, welcome to Nisha vlogs. నేను మీ నిషా. ఇవాళ శ్రావణ శనివారం, ఫస్ట్ శనివారం అని నేను ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళానండి. ఇది మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. స్వామివారి పూజ కోసమని నేను పూజ సామాన్లు తీసుకొని బయటే ట్యాప్ ఉంటే ట్యా అక్కడే కాలు కడుక్కొని లోపలికి వెళ్దామని కాలు కడుక్కొని బయట వినాయకుడు ఉంటే అక్కడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని అక్కడ హుండీ దగ్గర పసుపు కుంకుమ పెట్టారండి. అక్కడే పసుపు కుంకుమ పెట్టుకొని స్వామివారిని లోపలికి వెళ్తున్నాను. చూసారా స్వామిని ఎంత బాగా అలంకరించారో. పక్కన శివాలయం ఉంటే అక్కడ స్వామిని దర్శనం చేసుకొని ఆంజనేయ స్వామి టెంపుల్లోకి వెళ్ళాను. ఇవాళ శ్రావణ శనివారం, ఫస్ట్ శనివారం కాబట్టి చాలామంది ఉన్నారండి జనాలు. ఇక్కడ స్వామివారికి హారతి ఇస్తున్నారు. అక్కడ స్వామివారి హారతి తీసుకొని అక్కడే స్వామితోనే టెంకాయ కొట్టించుకొని నేను పక్కనే ఉన్న నవగ్రహాలని దర్శనం చేసుకొని వచ్చేసాను. పక్కనే ప్రసాదం పెడుతున్నారండి, పులిహోర పెడుతున్నారు. అక్కడే పులిహోర తీసుకొని అక్కడే తినేసి బయటకు వచ్చేసాను. బయట టెంపుల్ ఎలా ఉందో మీకు చూపిద్దామని బయట టెంపుల్ దగ్గర ఉన్నాను. బాబు హాయ్ చెప్తున్నాడు మా బాబు. పక్కనే నాగలు ఉంటే అక్కడ నాగల్ని దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వెళ్దామని వెళ్తూ ఉంటే ఇక్కడ పానీపూరి స్టాల్ చూసి మా బాబు నాకు పానీపూరి కావాలంటే తనకి దహీపూరి ఇప్పించి నేను మసాలా పూరి తిన్నాను. అంతే అండి, తినేసి ఇంటికి వచ్చేసాం. చూసారా మా బాబు ఎలా తింటున్నాడు, ఎలా ఉంది అంటే సూపర్ అంటున్నాడు. అంతే video. Thank you for watching. Bye.